తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మంగళవారం ఉదయం పది గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్లగా భావిస్తున్న.
Dr C R రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్లుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులైన ముప్పై మందికి ప్రతి నెల పౌష్టిక ఆహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Prasuna, Nellore network positive president Dhanurja చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెల ముప్పై మందికి ప్రగతి సేవా సంస్థ ద్వారా అందించడం సంతోషకరమని డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గార్లకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, retired S I Prabhakar, watch shop Ramu, K R M gold Mallikarjuna, Tupili Yashwant, dish Nagaraju, Vijay, Shravan Krishna Reddy, Nagendra, blood bank Maula, hospital సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
Okay madam.
నమస్కారాలు. ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున ఈ విధంగా సంజీవని డాక్టర్ సంజీవని కార్యక్రమాన్ని మా డాక్టర్ జనార్దన్ రెడ్డి, అదేవిధంగా రోహిణి మేడం గారు ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ పేషెంట్లకి న్యూట్రిషన్ అందించడం చాలా మంచి కార్యక్రమం ఇది. వాళ్ళు ఎంతో మందికి ఎన్నో సహాయాలు ఎన్నో చేశారు కార్యక్రమాలు. వాళ్ళు ఇంకా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో మెండుగా ఉండాలని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
సేవా సంస్థ తరఫున నమస్కారాలు. మా ప్రగతి సేవా సంస్థకి ప్రతి నెల శాశ్వతంగా మూడు ప్రోగ్రాములు ఉన్నాయి. దాంట్లో భాగంగా doctor Janardhan Reddy, doctor Rohini madam సహకారంతో డాక్టర్ సిఆర్ రెడ్డి సంజీవిని ప్రోగ్రాం కింద AIDS పేషెంట్కి ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందిస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులుగా డాక్టర్లకి నమస్కారాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం సహకరిస్తున్న doctor Rohini madam, doctor J జనార్దన్ రెడ్డి గారికి, ఈ డాక్టర్ రోహిణి మేడంకి వారి అనేక సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. డాక్టర్ తనూజ గారికి ధన్యవాదాలు.
Thank you. అదే
వారి ఆధ్వర్యంలో ప్రతి నెల హెచ్ఐవి ఎయిడ్స్కి ఎయిడ్స్తో ఉన్న రోగులకి రోగులకి పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారు. ఈ ప్రగతి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మన ఇంతకుముందు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఎంతో సహాయం చేశారు వాళ్ళు. అంత మాత్రమే కాకుండా ప్రజలకు కూడా వాళ్ళ ద్వారా చాలా సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుని బట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
thank you madam.
మేడం గారి, రోహిణి మేడం గారికి, జనార్దన్ సార్కి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. పేషెంట్స్ తీసుకునే మందులకి వాళ్ళు పౌష్టికాహారము తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి అవసరమైన పౌష్టికాహారాన్ని అందజేస్తున్న ప్రగతి సేవ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
ప్రతి నెలా కూడా ఈ సం సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవిని సంజీవిని అనే ఒక కార్యక్రమం ద్వారా క్రమం తప్పకుండా గత రెండు సంవత్సరములు పూర్తయినప్పటికీ ప్రతి నెల ప్రగతి సేవా సంస్థ వాళ్ళు మేము మర్చిపోయినప్పటికీ వాళ్ళు గుర్తు చేసి ప్రతి నెల కూడా మొదటి వారంలో ఈ న్యూట్రిషన్ అనేది ఇవ్వడం, హెచ్ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న ముప్పై మందికి కాస్తలో కాస్త వాళ్ళకి ఈ న్యూట్రిషన్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ మందులు మాత్రమే ఇస్తుంది, న్యూట్రిషన్స్ అనేది వాళ్ళకి సప్లిమెంటరీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మన గూడూరు హాస్పిటల్లో కూడా మందులు ఇవ్వడం జరుగుతుంది. మందులకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎవరైతే బిలో పావర్టీలో ఉండి కనీసం సరిగ్గా న్యూట్రిషన్ అంటే తినడానికి కూడా మరి వసతులు లేని వాళ్ళని ముప్పై మందిని గుర్తించి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ డాక్టర్స్ చేతుల మీదుగా మరియు ప్రగతి సేవా సంస్థ వారి సౌజన్యంతో, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రధాన దాతలైనటువంటి డాక్టర్ రోహిణి మేడం గారు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి Nellore network of people living with H I V AIDS వారి తరఫున మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమం ఇంకా మున్ ముందుకు సాగాలని, వీటితో పాటుగా ఇప్పుడు మన చంద్రశేఖర్ సార్ చెప్పినట్టుగా ఇంకా కొంతమందిని కూడా అంటే ఎవరైనా ఇంకా ఉంటే గుర్తించి అడగమన్నారు, చాలా సంతోషం. ఇంకా కొంతమంది ఉన్నారు సార్ చాలా బిలో పావర్టీలో ఉండేవాళ్ళు, అంటే వీళ్ళు మనకి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉండే మెంబర్స్ అన్నమాట. వాళ్ళని కూడా మేము మీకు నెక్స్ట్ మంత్లో ఒకళ్ళిద్దరిని యాడ్ చేయడానికి చూస్తాము. మాకు ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు, మా వాళ్ళు ప్రతి నెల మంచిగా ఉండడానికి న్యూట్రిషన్ ఇస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రగతి సేవా సంస్థ మరియు డాక్టర్ జనార్దన్ రెడ్డి సౌజన్య, రోహిణి మేడం గారి సౌజన్యంతో ఈ కార్యక్రమం ముందుకు నడుస్తున్నందుకు, అలాగే మన హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి మేడం ప్రసన్న గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన ఏరియాలో గూడూరు ఏరియా పెద్ద హాస్పిటల్ అయినటువంటి మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్రతి నెల ఒక ముప్పై మందికి AIDS కేసులకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మా Dr C.R రెడ్డి సంజీవని పేరు మీద డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు సంపూర్ణ సహకారంతో జీవితకాలం ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని ప్రగతి సేవా సంస్థకి అందించడం చాలా సంతోషమైన విషయం. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, దేవుళ్ళ రూపంలో ఎక్కడో ఉండరు, మనుషు రూపాల్లో దేవుళ్ళు ఉంటారనే దానికి ఉదాహరణ ఒక డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, మా రోహిణి మేడం గారు దంపతులు ఇద్దరని మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. ఎంతోమందికి ఎన్నో ఆస్తులు కోట్ల రూపాయలు ఉండొచ్చు, కానీ దానం చేసే గుణం మాత్రం కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో ముందు వరుసలో మా జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జీవించాలని, వాళ్ళు బాగా ఉంటే పది మందిని వంద మందికి, వంద మందిని వెయ్యి మందికి సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం కూడా వాళ్ళ మేలుని మనం కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఒక హాస్పిటల్ విషయానికి వస్తే డాక్టర్ ప్రసన్న డాక్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మీకు ఎయిడ్స్కి సంబంధించిన ఆఫీసరు మా మేడం గారు వచ్చి తనూజ మేడం గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. నాకు ఒక రెండు రోజుల ముందే తనూజ మేడం గారు ఫోన్ చేసి ఈ ఒక డేటు ఇవ్వటం జరిగింది. అంటే ఈ రోజైతే నేను కూడా వస్తాను అన్న తర్వాత మనకు ఏ రోజైనా మాకు ఇబ్బంది లేదమ్మా, ఫస్ట్ వీక్లో మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలని ఈరోజు దానికి ఈరోజు ఇక్కడ వచ్చిన దానికి వాళ్ళిద్దరు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో ఈ ఒక పెద్ద హాస్పిటల్ విషయానికి వస్తే ఎక్కువ ఉంటారు పేషెంట్లు. మనం డాక్టర్ని తల్లిదండ్రులను ఎట్లా గౌరవిస్తామో డాక్టర్లను కూడా మనం అట్టే గౌరవించాలి. మనం ఒక్కరిదే మన ఒక్క సమస్య ఉంటుంది, వాళ్ళకి ఒక అరవై డెబ్బై మంది సమస్యలు ఉంటాయి, అన్నీ పుచ్చుకుంటారు తల. దాన్ని కూడా మనం ఒకరు దృష్టిలో పెట్టుకొని కొద్దిగా మన మంచితనంగా నడుచుకోవాలని ఒక చిన్న విన్నపం గూడూరు పట్టణానికి. ఎందుకంటే మాకు సంబంధించిన వాళ్ళు కూడా మనోళ్ళు కూడా ఉంటారు కాబట్టి అందరం సమయస్ఫూర్తితో ఉంటే డాక్టర్లు కూడా మనల్ని చక్కగా నవ్వుతూ చాలా బాగా కూడా చూస్తారు. అందరూ కూడా ఆ విధంగా సమన్వయం పాటించాలని కోరుకుంటూ మీకు ప్రతి నెల ఈ ఒక వస్తువులు మనం ఇస్తున్నాం. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ని మీరు పెంచుకునే దానికి చక్కగా ఉన్నాయి ఈ వస్తువులు. అందుకనే మీరు మాత్రమే తీసుకోండి, ఏరే వాళ్ళకి ఇవ్వద్దు. ఇంకెవరైనా మీకు మరీ ఇబ్బందులుగా కానీ ఉంటే మా ప్రగతి సేవా సంస్థను కలవండి, మేము సరుకులు ఇస్తుంటాం, వాళ్ళలో మిమ్మల్ని కూడా కొంతమందిని జాయిన్ చేస్తామని చెబుతూ, అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే దానికి ఈ బాగా తీసుకోండి. మన ఇంకా మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే డాక్టర్ మేడం గారు మీకు సలహా సూచనలు ఇస్తారు, అవి పాటించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఇది మాకు ఒక మంచి ప్రాజెక్టు. ప్రతి నెల జీవితకాలం ప్రాజెక్టులో మూడిట్లో ఇది ఒకటి. మూడు ప్రాజెక్టులు మాకు ఉన్నాయి కాబట్టి అంత మించిన సంతోషం ప్రగతి సేవా సంస్థకి వేరేది లేదని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇక్కడ కలగజేసిన డాక్టర్ రోహిణి మేడం గారికి, మా జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.